రాష్ట్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు నిబంధనల్ని సడలించి పత్తి మొత్తాన్ని డాక్టర్ స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం కింటా పత్తిని పదివేల డెబ్భై మూడు రూపాయలకి కొనుగోలు చేసి పత్తి రైతులు ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కౌరైతుల సంఘం డిమాండ్ చేస్తూ ఉంది మన రాష్ట్రంలో పన్నెండు లక్షల ఎకరాల్లో పత్తి ఈ సంవత్సరం సాగైంది చాలా జిల్లాల్లో పత్తి తీతలు ప్రారంభమైనవి పత్తి మార్కెట్కి వస్తుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయటంలో నిర్లక్ష్యంగా ఉండటం చేత వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి కనీసం ధర కూడా దక్కనివ్వకుండా కింటా పత్తిని ఐదు వేలు ఐదు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే కొనుగోలు చేసి రైతుల కష్టార్జితాన్ని కాజేస్తూ ఉన్నారు ఇది అన్యాయము కనీస కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారమైన కింటా పత్తిని ఏడు వేల ఏడు వందల పది రూపాయలకి కొనుగోలు చేయమని డిమాండ్ చేస్తూ ఉంటే నాణ్యత లేదని గుడ్డి పత్తి వస్తుందని శాతం ఉందని సాబులు చెప్పి రైతుల శ్రమని దోచుకుంటున్న పరిస్థితి కనపడుతూ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం సమీక్షలు చేస్తూ ఉంది సమావేశం నిర్వహిస్తుంది కానీ ఎంతవరకు పత్తి కొనుగోలు కేంద్రాలను సిసిఐ ద్వారా ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది మన రాష్ట్రంలో పన్నెండు లక్షల ఎకరాల్లో పైగా పత్తి సాగైంది ముఖ్యంగా తమిళనాడు ప్రకాశం రాయలసీమ జిల్లాలో కర్నూలు అనంతపురం అనేక జిల్లాల్లో పత్తి గణనీయల సంఖ్యలో సాగైంది ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల దిగుబడి తగ్గే అవకాశం ఉంది దానికి తోడు తెగుళ్ళు ఆశిస్తూ ఉన్నాయి పంట దెబ్బతింటా ఉన్నది దానికి తోడు వచ్చిన పత్తికి గిట్టుబాటు ధర కూడా రాకపోవటం చేత కనీసం పెట్టిన పెట్టుబడి అన్న వచ్చిందో రాదో అని ఆందోళనతో ఈరోజు రైతాంగం ఉన్నది పత్తి సాగు చేసిన దాంట్లో గణనీయ సంఖ్యలో కౌలు రైతులు ఉన్నారు ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సుల ప్రకారమైన కింటా పత్తిని పదివేల డెబ్భై మూడు రూపాయలు కొనుగోలు చేయాలి లేదంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకి బోనస్ అన్న ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది దీంతోపాటు కొనుగోలు నిబంధనలని సడలించి పత్తి రైతులని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలి కొనుగోలు కేంద్రాలని వెంటనే అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలి అదేవిధంగా మద్దతు ధరల ప్రకారం కొనుగోలు చేయనటువంటి వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు పి జమ్మలయ్య ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని అదే పివి జగన్నాథం గుంటూరు జిల్లా కౌలు రైతుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి